ఏమయ్యా పవను, ఏందే నాకు వార్నింగ్ ఇస్తా ఉండవు?
నేను బాధ్యత గల పదవిలో ఉన్నాను కాబట్టి చాలా కూల్గా ఇచ్చా, అక్కడికి సంతోషించు.
ఇప్పుడు ఏమంటావయ్యా? రప్ప రప్ప డైలాగు చెప్పడం కూడా తప్పేనా?
ఈ రప్ప రప్పాలు సినిమాలో బాగుంటాయి, నిజ జీవితంలో జనాల్ని రెచ్చగొట్టే విధంగా ఉంటాయి. అది నీకు మంచిది కాదు.
నా సంగతి నీకు పూర్తిగా తెలియదు. నాకు అడ్డు వస్తే ఎవ్వరిని లెక్క చేయను.
బళ్ళ కింద మనుషులున్నా కూడా గుద్దుకుని వెళ్ళిపోతున్నావు. నువ్వేంటో నీ లెక్కేంటో నాకెప్పుడో తెలుసు.
తెలిస్తే ఇప్పుడు ఏం చేయమంటావు సామి?
మేం కొట్టిన దెబ్బకి అధికారం పోగొట్టుకుని ఓ పక్కన కూర్చున్నారు. ఈ 4 ఏళ్లు కూడా అలాగే మూసుకుని సైలెంట్గా ఉండండి. నోరుంది కదా అని వాగి జనాల్ని రెచ్చగొడితే తర్వాత మీరే దెబ్బతింటారు.
ఆల్రెడీ మొన్న ఎలక్షన్లో మాకు గట్టి దెబ్బే కొట్టినావు కదా, ఇంతకన్నా కొట్టడానికి ఏముంది సామి?
నువ్వు ఓడిపోయిన బాధలో, ఫ్రస్ట్రేషన్లో నీ మైండ్ సరిగ్గా పనిచేయక పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తున్నావు. పోనీలే పిచ్చుంది కదా అని ఊరుకున్నా, కానీ రోజు రోజుకి నీ పిచ్చి ముదిరిపోతుంది.
నాకు అధికారం అంటే పిచ్చి, సీఎం సీట్ అంటే పిచ్చి. సీఎం పదవి కోసం నేను ఎంతవరకైనా వస్తాను. ఎన్ని దెబ్బలు తిన్నా తట్టుకుని మళ్ళీ లేస్తాను.
ఇదిగో సవాల్ రెడ్డి, రాజకీయంగా గెలుపోవటంలో సహజమే, అయితే అది చాలా హుందతనంగా ఉండాలి. అంతేకాని ఇలా మాటలతో రెచ్చగొట్టి రౌడీలను ఉసిగొలిపి చట్టాన్ని చేతిలోకి తీసుకునేలా మీరు ప్రవర్తిస్తే
ప్రవర్తిస్తే ఏం చేస్తావా? ఏం చేస్తావు?
ఏం చేస్తానా? కాలు కాలు కీలు కీలు మక్కెలు ఎరగదీసి కూర్చోబెడతా.
నువ్వు మాత్రం సినిమా డైలాగులు చెప్పొచ్చు, మేం చెప్పకూడదు.
నీకు ఏ డైలాగు చెప్పే అర్హత లేదు జగ్లక్ రెడ్డి. కొన్నాళ్ళు నువ్వు నోరు మూసుకుని సైలెంట్గా ఉండడమే ఈ రాష్ట్రానికి, ప్రజలకి, అందరికీ మంచిది.
మంచి చెడుల గురించి నాకు నువ్వు చెప్పకు, నేను వినను. నేను ఎవరి మాట వినను.
పెద్ద సీతయ్య మరి వినను అంటే కుదరదు. అభివృద్ధి మీద దృష్టి పెడుతున్నాం కాబట్టి నీలాంటి వాళ్ళని కాస్త పక్కన పెట్టాం. నువ్వు ఇలాగే రెచ్చగొడుతూ ఉంటే నీ సంగతి కూడా చూడాల్సి వస్తుంది.
ఏం చూస్తారయ్యా మీరు? ఎంతమందినైనా అరెస్ట్ చేసుకోగలరేమో, కానీ నన్ను ఎవ్వరు టచ్ చేయలేడు. అది నా పవర్.
ఎల్లకాలం పరిస్థితి ఒకేలా ఉండదు సైకోరెడ్డి, కాలాన్ని బట్టి మారుతూ ఉంటుంది. నాకేం తిరుగులేదు, నేను పోటుగాణ్ణి అని ఎగిరెగిరి పడుతున్నావు. ఆ అహం తగ్గే రోజు త్వరలోనే వస్తుంది.
అయినా నువ్వేందయ్యా నాకు చెప్పేదే? నువ్వు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ. నీతో నాకు మాటలేందే, నేను ఎక్స్ సీఎంని.
అధికారం పోయినా నీలో పొగరు మాత్రం తగ్గలేదు గంజాయి రెడ్డి. ఇదిగో ఇదిగో ఇలాంటి మాటలు మాట్లాడినంత కాలం నేను ఎదుగుతూనే ఉంటాను. నీ స్థాయి రోజు రోజుకి దిగజారిపోతూనే ఉంటుంది.
దిగజారిపోతుందా? దిగజారిపోతుందా అంటే ఏందయ్యా నువ్వు అనేది?
నువ్వన్నమాటే నువ్వు అన్నావు కదా, చూస్తూ ఉండు. రాబోయే రోజుల్లో ఎమ్మెల్యేగా కూడా నిన్ను గెలవకుండా చేస్తాను. నువ్వు అన్నమాట నీకు వర్తించేలా చేస్తాను.
నీకంత సీన్ లేదయ్యా సామే. ఇప్పటికే సంవత్సరం అయింది, ఏం బీగుతా ఉన్నాడు ఆ బాబు వెనక నిల్చుని గంగిరెద్దులా తలూపుతా ఉన్నాడు అని జనాలు నిన్ను తిట్టుకుంటా ఉన్నారు.
నీలాంటి పని పాట లేనోళ్ళు రెచ్చగొట్టి ఒక బ్యాచ్ని సృష్టించి నాలాంటి వాడిపై ఇలాంటి మాటలు వేసినంత మాత్రాన నాకేం పోయేది లేదు. నాకున్న శాఖలతో నేను ప్రజలకి న్యాయం జరిగే విధంగా నా పనుల్లో నేను బిజీగా ఉన్నాను. నేనేంటనేది ప్రజలకు తెలుసు
అని నువ్వు అనుకుంటే సరిపోదు. అయినా నువ్వు ముఖ్యమంత్రి అవుతాననే రాజకీయాల్లోకి వచ్చినావు. నిన్ను చూసి నువ్వు ముఖ్యమంత్రి అవుతావేమోనని ఓటేసినారు. నువ్వు పోయి ఆ బాబుని ముఖ్యమంత్రి చేసినావు. ఆ తర్వాత చిన్నబాబుని ముఖ్యమంత్రి చేస్తావు. నీ పని ఎల్లకాలం వాళ్ళకి ఊడిగం చేసుకుంటా బతకడమేనా?
నోరుంది కదా అని పిచ్చి పిచ్చిగా వాక్కు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో నీలాంటి సైకో నుండి రాష్ట్ర ప్రజల్ని కాపాడటానికి నేను తీసుకున్న నిర్ణయం ఇది. నేను ముఖ్యమంత్రిని కాకపోయినా పర్వాలేదు, కానీ నిన్ను మాత్రం ముఖ్యమంత్రిని చెయ్యనివ్వను, ఎప్పటికీ చెయ్యనివ్వను. గుర్తు పెట్టుకో. ఆల్రెడీ నిన్ను అధఃపాతాళానికి పడేశాను.
ఒక్కడికి కూడా సొంతంగా గెలవడం చేత కాదు, కానీ ఇలా మూకుమ్మడిగా వచ్చి ఈవీఎంల కుట్ర చేసి నన్ను ఓడించినారు. చెప్తా చెప్తా మీ అందరి సంగతి చెప్తా. మీ అందరినీ ఎలా ఎదిరించాలో నాకు బాగా తెలుసు.
చెప్పే సంగతి తర్వాత. ముందు నీ పిచ్చి చేష్టలతో అరెస్ట్ అయి లోపలికి వెళ్ళేలా ఉన్నావు. ముందు అది చూసుకో. చెప్తాడంటే చెప్తాడు. మీ అరాచక పాలనను ఎదిరించి నీ నుంచి రాష్ట్రాన్ని విముక్తి చేసిన వాణ్ణి నేను. గుర్తు పెట్టుకో. ఈ రాష్ట్రాన్ని ఆంజనేయ స్వామిలా నేను కాపాడుతూనే ఉంటాను. నా ఊపిరి ఉన్నంత వరకు నిన్ను మాత్రం ఎదగనివ్వను, సీఎంని చెయ్యనివ్వను. శవాల రెడ్డి.
చిన్నైనా.